కొంతమంది లీడర్స్లో ప్రశ్నలు ఉండొచ్చు. అది బలహీనత, బాధ్యత. అందుకే ఈ విషయం మీద ఇప్పుడు క్లియర్గా మాట్లాడుతున్నా.
హాయ్ లీడర్స్, ఈరోజు నేను మీతో మాట్లాడేది బిజినెస్ గురించి కాదు, మీ ఫేస్ వాల్యూ గురించి, మీ మాట విలువ గురించి, మీ లీడర్షిప్ గౌరవం గురించి. లీడర్స్గా మనం బయట చాలా స్ట్రాంగ్గా కనిపిస్తాం, కానీ లోపల మాత్రం కొన్ని ప్రశ్నలుంటాయి. ఈ కంపెనీ ఎన్ని రోజులుంటుందని, నేను నమ్మి మొదలు పెడితే రేపు ఏదైనా జరిగితే అని, అప్పుడు నా ఫేస్ వాల్యూ పోతుందా అని, నా మాటకి విలువ ఉండదా అని. లీడర్స్గా ఇవి అడగడం తప్పు కాదు, ఇవి భయం కాదు, ఇవి బాధ్యత. కానీ ఒక విషయం మాత్రం స్పష్టంగా చెప్పాలి. కంపెనీలు రోజులు కాదు, విలువల మీద నిలబడతాయి. ఈ కంపెనీ ఒక్కరోజు లాభం కోసం పుట్టినది కాదు, ఒక్క ట్రెండ్ కోసం వచ్చినది కాదు, ఒక్క వ్యక్తి మీద ఆధారపడినది కాదు. ఇది సిస్టమ్ మీద నిలబడింది, టీం మీద నిలబడింది, విజన్ మీద నిలబడింది. లీడర్స్గా మనం ఎందుకు నమ్ముతున్నామంటే ఇక్కడ ప్రోడక్ట్ ఉంది, ప్లాన్ ఉంది, ట్రాన్స్పరెన్సీ ఉంది, గ్రోత్ చూపించిన ట్రాక్ రికార్డుంది. ఇవి ఉన్నచోట కంపెనీ ఒక్కసారిగా మాయమవదు. ఇప్పుడు నిజమైన డౌట్ దగ్గరకొస్తాను. మనలో చాలామందికి ఒక సందేహం ఉంటుంది, ఈ కంపెనీ ఎలా రన్ అవుతుంది అని, మన డబ్బులు తీసుకుని ఎత్తేస్తుందా అని. అందుకే ఈరోజు నేను మోటివేషన్ ఇవ్వడానికి కాదు, క్లియర్గా అర్థమయ్యేలా చెప్పడానికి మాట్లాడుతున్నాను. ముందుగా ఒక విషయం గమనించండి. ఈ కంపెనీ మీ దగ్గర ముందుగా డబ్బులు తీసుకోవడం లేదు. మీరు సంపాదించకముందు మీ దగ్గర నుంచి ఒక్క రూపాయి కూడా అడగడం లేదు. కంపెనీ ఒకటే చెబుతోంది, మీరు ముందుగా సంపాదించండి. మీ వ్యాలెట్కు డబ్బొచ్చాక అందులోంచి కేవలం పది శాతం మాత్రమే మాకివ్వండి. ఇది చాలా పెద్ద మాట లీడర్స్. ఎందుకంటే మీరు సంపాదించకపోతే కంపెనీకి ఏమీ రాదు, మీరు విత్డ్రా చెయ్యకపోతే కంపెనీకి ఏమీ రాదు. అంటే మీ విజయం మీదే కంపెనీ జీవితం ఆధారపడి ఉంది. ఇప్పుడు కంపెనీకి ఆదాయం ఎక్కడ నుంచి వస్తుంది అనే విషయం చూద్దాం. ముందుగా ఐడి యాక్టివేషన్ చేసిన తరువాత ఈ కంపెనీ పది లెవెల్స్ వరకు ఇన్కమ్ డిస్ట్రిబ్యూషన్ చేస్తుంది. ఇది ఒకరిని కాదు, టీంని బలంగా చేయడానికి రూపొందించిన ప్లాన్. ఫస్ట్ లెవెల్లో ఐదు శాతం, సెకండ్ లెవెల్లో రెండు శాతం, మూడో లెవెల్లో ఒకటి పాయింట్ ఐదు శాతం, నాలుగో లెవెల్లో ఒకటి పాయింట్ రెండు ఐదు శాతం, ఐదో లెవెల్లో ఒకటి పాయింట్ ఒక శాతం.
ఆరో లెవెల్లో ఒక శాతం, ఏడో లెవెల్లో సున్నా పాయింట్ తొమ్మిది శాతం, ఎనిమిదో లెవెల్లో సున్నా పాయింట్ ఎనిమిది శాతం, తొమ్మిదో లెవెల్లో సున్నా పాయింట్ ఏడు శాతం, పదో లెవెల్లో సున్నా పాయింట్ ఆరు శాతం. మొదటిగా టెన్ లెవెల్స్కు మొత్తం నలభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం ఇవ్వబడుతుంది. రెండవది, నాన్ వర్కింగ్లో వచ్చిన ఇరవై మంది మెంబర్స్కు, అంటే మీకంటే ముందుగా జాయిన్ అయిన వారికి మొత్తం ఇరవై శాతం కేటాయించబడుతుంది. మూడవది, welcome కిట్కు ఇరవై శాతం ఇవ్వబడుతుంది. నాల్గవది, వీక్లీ రివార్డ్ మరియు మంత్లీ రివార్డులకు మొత్తం పది పాయింట్ ఐదు శాతం డిస్ట్రిబ్యూషన్ చేయబడుతుంది. ఇలా ఈ సిస్టంలో ప్రతి భాగానికి క్లియర్గా పర్సంటేజ్ పంపిణీ చేయబడుతుంది. మొత్తం డిస్ట్రిబ్యూషన్ ఈ విధంగా ఉంటుంది.
ఇది ఏం చెబుతోంది అంటే, ఈ కంపెనీ ఒక్క వ్యక్తితో కాదు, పూర్తి కమ్యూనిటీతో ముందుకు వెళ్లాలనుకుంటోంది. ఇక డ్రీమ్ మార్ట్ గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ మనకు డ్రీమ్ మార్ట్ ఉంది. మనకు అవసరమైన ప్రోడక్ట్స్ ఉన్నాయి. మనకు నచ్చిన వస్తువులు కొనొచ్చు. ఇక్కడ కొనుగోలు చేస్తే ఐదు శాతం క్యాష్ బ్యాక్ వస్తుంది. అంటే మన ఖర్చే మన ఆదాయంగా మారుతోంది. ఇది ఫేక్ కాదు, ఇది real business, real products, real transactions. తరువాత సోషల్ మీడియా యాడ్స్. ఈరోజు ప్రపంచంలో అడ్వర్టైజింగ్ అంటే ఆదాయం. కంపెనీ యాడ్స్ రన్ చేస్తుంది. యాడ్స్ ద్వారా కూడా ఆదాయం వస్తుంది. అంటే కంపెనీకి ఒక్క ఇన్కమ్ సోర్స్ కాదు, మల్టిపుల్ ఇన్కమ్ సోర్సెస్ ఉన్నాయి. ఇక అఫిలియేట్ మార్కెటింగ్. ఇక్కడ అన్ని రకాల ప్రోడక్ట్స్ పరిచయం చేయవచ్చు. ప్రతి ప్రోడక్ట్ మీద క్యాష్ బ్యాక్ ఉంటుంది, కమిషన్ ఉంటుంది. ఇది ప్రపంచం మొత్తం అంగీకరించిన కాన్సెప్ట్. ఇప్పుడు అసలు లాజిక్ వినండి. మీరు సంపాదించిన తరువాతే కంపెనీ మీ దగ్గర నుంచి కేవలం పది శాతం మాత్రమే ఆశిస్తుంది. మీరు లాభంలో లేకపోతే కంపెనీ లాభంలో ఉండదు. అంటే మీరు గెలిస్తేనే కంపెనీ గెలుస్తుంది. ఇప్పుడు చివరిగా ఒక చాలా ముఖ్యమైన విషయం. ఈ కంపెనీలో ఎవరు ఎక్కడ బిజినెస్ స్టార్ట్ చేసినా, ఎవరు ఎక్కడ ప్రోడక్ట్ కొనుగోలు చేసినా, ఎవరు ఎక్కడ టీం బిల్డ్ చేసినా, ఇక్కడ ఎవరి టీంలు ఎవరివి కావు. అందరి టీంలు ఒకటిగా ఏకమవుతాయి. ఇది నిజమైన విన్ విన్ సిచ్యువేషన్. ఎవరు పనిచేసినా అందరికీ లాభం, ఎవరు సంపాదించినా అందరికీ ఆదాయం. ఇక్కడ ఆదాయం రిపీట్ అవుతూనే ఉంటుంది. అందుకే ఇక్కడ ఎవరూ నష్టపోరు. లీడర్స్, ఇది కేవలం డబ్బుల బిజినెస్ కాదు. ఇది కలిసి ఎదగడం నేర్పే ప్లాట్ఫామ్. ఇది కలలు కనే ధైర్యం ఇచ్చే సిస్టమ్. మీరు ఎప్పటినుంచో మనసులో దాచుకున్న కలలు, మంచి ఇల్లు, పిల్లల భవిష్యత్తు, ఆర్థిక స్వేచ్ఛ, సమాజంలో గుర్తింపు, ఇవి అన్నీ ఇక్కడ నెరవేర్చుకునే అవకాశాలు.
చివరిగా హార్ట్ నుంచి ఒక మాట. ఈ కంపెనీ మిమ్మల్ని ఓడించడానికి రాలేదు, మిమ్మల్ని నిలబెట్టడానికి వచ్చింది. మీరు ఎదిగితేనే ఇది ఎదుగుతుంది. మీరు గెలిస్తేనే ఇది గెలుస్తుంది. కంపెనీ మీద కాదు, మీ అర్థం చేసుకునే శక్తి మీద నమ్మకం పెట్టుకోండి. ఎందుకంటే మీ కలలు చిన్నవి కావు, మీ భవిష్యత్తు సాధారణం కాదు. ఇక్కడ మనం ఒంటరిగా కాదు, మనమందరం ఒక్కటే. అదే ఈ కంపెనీ శక్తి. అదే మన విజయం.
నిజమైన లీడర్. మనమంతా ఒకటే.
అదే నిజమైన లీడర్షిప్.